Hi friends, welcome back to my YouTube channel village life telugu. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. ఈరోజు వీడియోలో నేనైతే మా garden tour అయితే చేస్తున్నాను. మన garden ఎలా ఉంది ఏంటి అనేది అయితే చూపిస్తాను ఈరోజు వీడియోలో. పదండి మనం గార్డెన్లోకి అయితే వెళ్దామన్నమాట.
చూడండి, ఇంటికి కుడివైపు అయితే మా garden ఉంటుంది. చూడండి, ఇదే అన్నమాట garden entrance. First కొబ్బరి చెట్టు అయితే ఉంది. చూడండి, వాటర్ వెళ్ళడానికి పైప్ అయితే వేసాము. పక్కనే చూడండి కలబంద మొక్క, అలాగే మందారం మొక్క, తులసి మొక్క, ఇవన్నీ దేవుడికి సంబంధించినవి, పూలు పెట్టేవి, పూజ చేసేవి అన్నీ ఫస్ట్లోనే ఉన్నాయి. చూడండి కలబంద మొక్క, అలాగే కనకాంబరాలు, అవన్నీ మొక్కలు అయితే ఉన్నాయి. పైప్ అయితే ఎండలో ఉందని నీడలోకి తీసేసాను అనమాట నేనైతే. చూడండి కలబంద మొక్క, మందార మొక్క, తులసి మొక్క, అటువైపు కనకాంబరాల మొక్క అయితే ఉన్నాయి. చూడండి, ఇంకొంచెం ముందుకు వెళ్తే ఇక్కడ మూడు వందల అరవై ఐదు రోజులు పూస్తుంది కదా ఆ పూలను ఏమంటారో చెట్టు పేరు అయితే తెలీదు. వైట్ ఫ్లవర్స్ నేను ఎప్పుడు పూజ చేసేటప్పుడు పెడుతుంటాను కదా వైట్ ఫ్లవర్స్, ఆ చెట్టు అనమాట ఇది. చూడండి ఎంత పెద్ద చెట్టు. ఇక్కడ మొత్తం కనకాంబరాలు ఉన్నాయి చూడండి, కనకాంబరాల చెట్టు. ఇది వచ్చేసి రెండో కొబ్బరి చెట్టు అనమాట. చూడండి ఇక్కడ వచ్చేసి చిన్న తొట్టి అయితే ఉంది. తొట్టి ఎందుకంటే చెట్లకు కానీ పశువులకు కానీ పెట్టడానికైతే ఇక్కడ ఒక చిన్న తొట్టినైతే కట్టించాము. చూడండి ఇక్కడ కనిపిస్తున్న చెట్టు వచ్చేసి సపోటా చెట్టు అనమాట. మన గార్డెన్లో సపోటా చెట్టు అలాగే సీతాఫలం చెట్టు అయితే ఉంది. కదండి ముందుకెళ్తే ఈ పెద్ద చెట్టే ఇది ఏమంటారు సపోటా చెట్టు. ఈ చెట్టు వచ్చేసి అటువైపు కొబ్బరి చెట్టు ఉంది, ఇటువైపు కొబ్బరి చెట్టు ఉంది, మధ్యలో అయితే సపోటా చెట్టు ఉంది. ఈ పక్కన కనిపిస్తుంది కదా అది బావి అన్నమాట. చాలా లోతుగా ఉంది, అందుకే ఎవరు వెళ్ళకుండా ఇలాగా అడ్డం అయితే పెట్టేశారు కర్రల్ని. చూడండి ఇదైతే కొబ్బరి చెట్టు అనమాట. ఇంకొంచెం ముందుకెళ్తే చూడండి పైప్లో చెట్లకు నీళ్ళు అయితే వెళ్తున్నాయి. చూడండి ఇక్కడైతే కరివేపాకు చెట్టు, ఇది చూడండి చక్కగా ఉంది కరివేపాకు. ఇది వచ్చేసి కరివేపాకు చెట్టు అనమాట. చూడండి చాలా పెద్దది కరివేపాకు చెట్టు, మొత్తం పైనే ఉంది కరివేపాకు అంతా. అటువైపు బావిలోకి పోయిందనమాట. రండి చూపిస్తాను, ఇంకొంచెం ముందుకు వెళ్దాము. నీళ్ళైతే చెట్లకు పోతున్నాయి. పైప్ అయితే కొంచెం డ్యామేజ్ అయితే అయ్యింది, అందుకే కొంచెం సైడ్కి అయితే వెళ్తున్నాయి నీళ్ళు. పైప్ని అందుకే నేనైతే చెట్లుండే దగ్గరికి అయితే పెట్టాను. చూడండి ఇక్కడంతా వేప చెట్లని, కొబ్బరి చెట్లు, వేప చెట్టు అన్నీ ఉన్నాయన్నమాట. ఇక్కడైతే కనకాంబరాల చెట్లు ఉన్నాయి. అలాగే ఒక జా ఇదైతే జామ చెట్టు అనమాట, పొడుగ్గా ఉండేది చూడండి. ఒక జామ చెట్టు అయితే ఉంది. ఇక్కడ జామ చెట్టు పక్కన ఉన్నవన్నీ కనకాంబరాల చెట్టు చూడండి. కనకాంబరాల చెట్లు రోజు పూలైతే పూస్తాయి. నిన్నటి రోజు పూలన్నీ విడిపించుకొని కట్టుకొని ముడుచు ముడుచుకున్నాను అనమాట. ఇప్పుడైతే లేవు పూలు అందులో. ఇక్కడ చూడండి, ఇక్కడ వచ్చేసి బత్తాయి చెట్టు, కొబ్బరి చెట్టు, అలాగే సీతాఫలం చెట్టు, వేప చెట్టు, నాలుగు చెట్లు ఉన్నాయి ఇక్కడ ఒకే చోట. చూడు, బత్తాయి కాయలు అక్కడక్కడ కనిపిస్తున్నాయి. ఈ ఎండలకి బత్తాయి కాయలనే తీసుకుని జ్యూస్ చేసుకొని తాగితే మనకి ఒంటికి చాలా మంచిది అనమాట, చల్లగా ఉంటుంది. ఇది వచ్చేసి బత్తాయి చెట్టు, కొబ్బరి చెట్టు, అటువైపు వేప చెట్టు, సీతాఫలం చెట్లు. నాలుగు చెట్లకు గాను ఇలాగ గుంత చేసి నీళ్ళు అయితే పెడుతున్నాము. ఆ గుంత కొంచెము చూడండి మట్టి పోయింది, నీళ్ళైతే సైడ్కి వెళ్తున్నాయి. అందుకే నేనైతే మట్టి తీసుకుని సైడ్కి వెళ్ళకుండా అయితే ఒక రాయి పెట్టి కవర్ చేశాను అనమాట, మట్టి దాని మీద వేసి. చూడండి, ఇలాగా వాటర్ అయితే సైడ్కి వెళ్ళకుండా అందులోనే నిలబడేటట్టు అయితే పెట్టానన్నమాట. చూడండి, ఇలాంటి మనం గార్డెన్లో ఇలాంటి పనులు పనులు చేస్తే మన మనసుకి ఎంతో ప్రశాంతంగా హాయిగా ఉంటుంది. చూడండి, నీళ్ళలో ఎంత బాగా ఆకులు అవి ఇవి కనిపిస్తున్నాయో చూడండి. ఇంకా వాటర్లోనే చేతులు అయితే కడుక్కున్న కడుక్కున్నాను చూడండి. ఆ కింద లాస్ట్లో ఉన్న చింత చెట్టు వరకు మొత్తం ప్లేస్ మాదే అనమాట. ఇక్కడ ఉన్నది మొత్తం మా ప్లేసే. అటువైపు చూసండి, అదే మా పశువుల దొడ్డి అదే అనమాట. బండరాయితో కనిపిస్తుంది కదా, అది పశువుల దొడ్డి అనమాట. ఇక్కడ కనిపిస్తున్న చెట్టు వచ్చేసి సీతాఫలం చెట్టు అనమాట. ఇప్పుడే ఇంకా పూలైతే పూస్తుంది. ఇంకొన్ని రోజులు ఆగితే సీతాఫలం కాయలు అయితే మన చెట్లో ఉంటాయి. కాయలు కాసిన తర్వాత చూపిస్తాను నేను మీకు. చూడండి, కనకాంబరాల చెట్టు అనమాట ఇది. గాలి బాగా వీస్తుంది, చల్లగా ఉంది. ఇక్కడే కూర్చోవాలనిపిస్తుంది, అంత హాయిగా ఉంది. ఒక చైర్ వేసుకొని కూర్చుంటే హాయిగా ఉందనమాట. మంచిగా చల్ల గాలి వస్తుంది. నీళ్లు పెడుతున్నాం కదా రోజు, అందుకని. చూడండి, ఇదే ఇక్కడే బావి అయితే ఉంది. చూడండి, చాలా లోతుగా ఉంది. మా గార్డెన్లో బావి అయితే ఉంది. చూడండి, ఇక్కడ వేప చెట్లు వేప పూలు అయితే పూసాయి.
చూడండి, ఇదే బావి అన్నమాట. చూడండి, నీళ్లు పై పై దాకా ఉన్నాయి, మీకు కనిపిస్తుంది చూడండి. నీళ్ళు పైనంతా చెత్త చెదరం అన్నీ పడిపోయింది చెట్లది, అందుకే నీళ్ళు అయితే సరిగ్గా కనిపించట్లేదు. చాలా లోతుగా చాలా పెద్ద బావి అన్నమాట అది. చూడండి, బావి మా గార్డెన్లో బావి అయితే ఉంది, కానీ బావిలో నీళ్ళు అయితే మేము యూజ్ చేసుకోవట్లేదు అనమాట. చూడండి, ఇక్కడ సీతాఫలం చెట్టు, వేప చెట్టు, కరివేపాకు చెట్టు, మందార మందార పూలు లేదు, కనకాంబరాల పూలు, అలాగే ఒక జామ చెట్టు, అలాగే పుదీనా కూడా ఉంది. చూడండి, చూడడానికి ఎంత చక్కగా కనిపిస్తుందో. నీళ్ళైతే చెట్లకి వెళ్తున్నాయి పైప్ ద్వారా, పైప్ అయితే వేసాము. చూడండి, రోజు ఇలా కాసేపు అయితే గార్డెన్లోకి వచ్చి చెట్లకు నీళ్ళు అయితే పెడతానన్నమాట. అప్పుడు చాలా మన మనసుకి హాయిగా ఉంటుంది, అలాగే చల్లగా ఉంటుంది నీడలో. ఈ ఎండాకాలంలో గార్డెన్లో ఉంటే ఎంత చల్లగా ఉంటుందో. రోజు నీళ్లు పెడతాం కాబట్టి చెట్లకి చల్లటి గాలి అయితే వీస్తుంది. చూడండి, ఇక్కడైతే పుదీనా మొక్క ఉంది. ఇది ఎప్పుడో వేసాము, వేసినప్పుడు అంటుకోలేదు. ఇప్పుడు ఆ వేర్లు వేరు నుంచి అయితే మళ్ళీ బాగా వచ్చిందనమాట పుదీనా. చూడండి, ఇదే లోపల ఉన్న రూమ్కి విండో అనమాట. ఆ విండోలో నుంచి చూస్తే ఈ వ్యూ అంతా కనిపిస్తుంది అనమాట మా గార్డెన్ది. అలాగే చల్లగాలి కూడా వస్తుందన్నమాట. చూడండి, ఇది మా ఇంటి గోడ. అలాగే ఇంటికి ఇటువైపు చూడండి గార్డెన్ ఉంది, ఇంకోవైపు అయితే పశువులు ఉంటాయి. అవి ఎప్పుడో మీకు చూపిస్తున్నాను కదా. చూడండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మొదటిసారి మన ఛానల్ని చూసేవాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. చూడండి, కోడి పిల్లలు వాటర్లో ఆడుకుంటున్నాయి, వాటికి చల్లగా ఉంటుంది కదా. ఇలా మా గార్డెన్లో అయితే కోడి పిల్లలు అయితే చక్కగా తిరుగుతూ ఆడుకుంటాయి అన్నమాట. మేము ఇలా స్వేచ్ఛగా వదిలేస్తాం కోడి పిల్లల్ని.